నువ్వు తెలిపినావు కారు ప్లేస్ ఉంది. నేను ఆరు నుంచి వచ్చేవాళ్ళని పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఆపితే ఊరు ఆపటలే. కారు ఏమో వెహికల్ వేసిపోతుంది, నువ్వేమో పిలుస్తా ఉంటే.
తరుణ్ తరుణ్
నిజం దేవుడు సత్యం కానీ ఇంతవరకు ఎప్పుడు చెప్పలే నేను. ఇది ఒక్కటే అన్న ఆంజనేయ స్వామి అదే టెంపుల్ ఏదో గుడి కానీ అట్టే అన్నా.
నిజంగా గుడి చూసావా నువ్వు? చూసావా నువ్వు కళ్ళ?
నేను డబ్బులు కానీ పెట్టి నువ్వు అదే చెప్పాను అన్న, అందుకని నేను గమ్ముగా ఏ నుంచి కదలలేదా. నేను డబ్బులు డబ్బులు అదే కళ్ళ డబ్బులు పెట్టేసి నేను ఒక్కరాని దూరం పోయినా, ఇంకా నుంచి ఏం గుర్తులే. నువ్వేం లోయలో గెలిపినావు
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న రూట్లో ఎవరైతే రారో కారులో నేను అండ్ నాతో పాటు తరుణ్ అనే ఒక అబ్బాయి అయితే ఉన్నాము. మేమిద్దరము అంటే ఒక ఆత్మలు ఉంటాయి అనే ఒక మహల్లో అయితే వీడియో షూట్ చేసుకుని తిరిగి వస్తున్నాము. అండ్ దాదాపు రెండు నుంచి రెండున్నర వరకు టైం అవుతూ ఉంటుంది. తను మూలిగే మూలుగులకు నాకేదో చిన్న అనుమానం కలిగింది, తన ఒంట్లో ఏదైనా ఆత్మ ఆవహించిందా, లేదు ఏదైనా నిద్రలో ఏదైనా చూసి కలవరిస్తున్నాడా అని చెప్పేసి. ఎందుకైనా మంచిదని చెప్పేసి నా కెమెరా అయితే ఆన్ చేశాను. మనకు ఏదైనా విచిత్రమైన ప్లేస్లలో మనం వెళ్ళి వచ్చినప్పుడు అవే మన కలలో వస్తుంటాయి కదా. సో అలాంటిది ఏదో వచ్చింది అని చెప్తాడు అనుకున్నాను. కానీ నేనే చనిపోబోతున్నాను, నా చావు ఎదురుగా ఉంది అని చెప్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తన నోట్లోంచి.
అన్నా.
ఏయ్ తరుణ్, తరుణ్, తరుణ్,
అన్నా
ఏమైంది తరుణ్? ఇటు చూడు. ఏమైంది?
నా పెద్ద లోయలో పడిపోయినట్టు వచ్చింది నా కళ్ళ నాక. పెద్ద ఆంజనేయ స్వామి గుడి కానీ ఒకటి ఉందనా,
ఏమైంది ఏమైంది ఏం కల వచ్చింది? నీళ్ళు ఉండ, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, కంగారు పడకు.
నా నిజంగా దేవుడు సత్యంగానా పనుకుని పనుకున్న తర్వాత వచ్చినప్పుడే మెలకు వచ్చింది
నాకు ప పదహైదు ఇరవై నిమిషాల నుంచి అన్న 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 అంటుంది. ఏమైంది?
అన్న. పెద్ద బండ్రాయనా పోయి పెన్డ్రైవ్ అసలు ఇంకా పెద్ద బండరాయి గుద్దుకొని అవతల లోయలోకి వెళ్ళిపోయినా నువ్వు.
ఎవరు?
నువ్వేనా నువ్వేనా దేవుడు సత్యంగానా?
నేనా?
ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి కాడ ఉండి చిల్లర ఆడ పెట్టేసి రాబో నువ్వు అన్నావు. సరే అని చెప్పి పెట్టేసి మళ్ళీ ఎక్కినా నేను.
నీళ్ళు తీసుకో, నీళ్ళు తాగు ఫస్ట్. రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్, నేను ఉన్నా కదా, ఏం కాలేదులే. నీకు ఆ మాయ మహల్ ఎఫెక్ట్ ఇంకా పోలే. ఓకేనా, పోదామా?
నా నేను ఇంతవరకు ఎప్పుడు అడగల. అది జరిగేటి కళ్ళు ఒకరా ముందే వస్తారని చెప్పి చాలామంది అంటారు.
ఏం జరిగింది? ఎట్లా ఏమై ఏమైంది అసలు?
నువ్వు పనుకోమని చెప్పి నిద్ర వచ్చింది, ఊరినే నిద్రగా రాలి నాకు, ఉన్నట్టు కళ్ళు మూసేసిన. కళ్ళు మూసేసిన వెంటనే ఒకరాని దూరం బాగానే వెళ్ళాము. దాని తర్వాత ఉండి లోయలో సప్పని ఒక బండరాయి వెళ్ళి నేరు గుద్దేసిన పోయి గుద్దేయంగానే యువతల పక్క లోయలో పడిపోయినాను నువ్వు. నేను పట్టుకొని ఈ పక్క డోర్ రావటంలే, వెనకాల ఎవరైనా ఆపే ఆపుతా ఉన్నా ఎవరు ఒకరు ఆపటంలే.
ఏం మామూలు కళలు
నా నిజంగా దేవుడు సత్యంగా నా ముందు జరిగేది జరగతాయి ముందుగానే చెప్తా ఉంటారు ఎవరైనా చెప్తే. అలాంటిది ముందే నాకు జరగబోయేది ముందే తెలుస్తున్నట్టుంది. వద్దా వద్దునా అడేనా ఆపేసి
నాకై నేను అంటే మనకు యాక్సిడెంట్ అయింది అన్న దయ్యం గేమ్ ఏమైనా చేసిన
యాక్సిడెంట్ కాదు లోయలో పడిపోయాను నువ్వు. అందరూ కాపాడండి కాపాడండి ఎవరు అసలు మాటలు పలుకులే. ఎవరు నేను ఒక్కని అయిపోయినా, నేను ఒక్కనే ఏం చేశాను నిన్న.
ఏం కాదులే, ఏం కాదులే తరుణ్. మాయామహల్ ఆత్మలు ఏం రాలే కదా.
నా అయ్యే నాకేమో తెలియలే. నిద్రపోయిన తర్వాత ఇంక అట్టే వచ్చింది, నువ్వు చిల్లర ఇచ్చేసినావు అని చెప్పాను. లోయలో గెలిపిందే నాకు అదే గుర్తొచ్చింది. మళ్ళీ నువ్వు ఏందో ఉన్నట్టుగా మెలకు వచ్చేందుకు ఇదే వచ్చిన అన్నా. ఇది మాత్రం పక్కానా
రిలాక్స్ రిలాక్స్ ఉంది.
లేదు, అది కాదు, ఇది పెట్టుకునే దానివల్ల కాదు నేను చెప్పేది. ఇదో చూడటా, ఇదో ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదే.
ఏదో ఏదో
మనం ముట్టే ముందుకు వెళ్ళేటప్పుడు నువ్వు అక్కడ పోయి ఇక్కడ ఇచ్చిన చిల్లర దాంట్లో ఇచ్చినావు. దేవుడు సత్యంగా నా ఆంజనేయ స్వామి మీద ఆంజనేయ స్వామి కాడకు పోయి నువ్వు చిల్లర పెట్టేసి రామన్నావు. నేను పెట్టేసి వచ్చిన ఇట్టే వెళ్ళి ఎన్ని ఇట్టే సైడ్కి వెళ్ళావు. సైడ్కి వెళ్ళి ఇంకొక రైట్ తిరిగి అప్పటికే left side right side turning నేరుకి వెళ్ళిపోయినావు నువ్వు.
నిజంగా?
నిజంగా దేవుడు సత్యంగా నువ్వు ఇచ్చావు డబ్బులు ఇచ్చి లోపల పెట్టేసి రాను, నాడు పెట్టేసి ఇచ్చే వచ్చిన అన్నా.
సరే సరే పెట్టేసి రాబు.
ఇప్పుడు ఎట్టే జరుగుతుందా
అరే పెట్టేసి రాబు, ఏం కాదు. నువ్వు నిద్రలో
నా వద్దునా అన్నా. నిజంగా నిద్రలో కాదు, నువ్వు చెప్తే నమ్మటంలే
ఇప్పుడు చేస్తా ఇస్తా, తీసుకో, దేవుని పెట్టేసి రాబు.
అన్నా. నేను దేవుడికైతే పెట్టేసి వస్తా కానీ మనం అయితే వద్దునా.
నువ్వు పెట్టేసి రాబు, పెట్టేసి నడు.
And my my dear Instagram followers, చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి అడుగుతారు కదా, మీకు హంటింగ్కి పోయి వచ్చినప్పుడు మీకు అంటే నిద్రలో ఏమైనా పీడకలలు వస్తాయా అవి ఇవి అని చెప్పేసి. అది ఎందుకో నా దురదృష్టం, నాకు రావు. ఇలాంటి వాళ్ళకు అంటే నాతో వచ్చిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళని కాదు, నాతో వచ్చిన వాళ్ళలో కొందరికి ఏమవుతుందంటే నా ఫ్లాట్లో పడుకున్నప్పుడు కానీ, లేదంటే ఇలాంటి హంటింగ్ ప్లేస్లకు పోయి తిరిగి వస్తున్నప్పుడు కానీ వీళ్ళకు ఇలా అనిపిస్తుంది. కానీ నేను అలాంటి వీడియోస్ తీసి పెట్టలేను. ఎందుకంటే నాకు ఒక అంటే మనం ఏ సిటీలో అంటే ఆ సిటీలో అకామిడేషన్ మారుతూ ఉంటాను కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇది నింగరాల అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంటి ఓనర్స్ నేను ఇలా గోస్ట్ హంటింగ్ చేస్తాను కాబట్టి, అదే గో మీరు అనుకుంటారు గోస్ట్ హంటింగ్ కానీ నాకు గోస్ట్ హంటింగ్ కాదు, గోస్ట్ అంటే ఇష్టం కాబట్టి వాళ్ళు తిరుగుతూ ఉంటాను. ఈ వెనకాల ఏ ఆత్మ వచ్చేస్తుందో ఏ దయ్యం వచ్చేస్తుందో మన ఇంట్లో ఉంటుందో అని చెప్పేసి ఇవ్వరు. సో అందుకని నేను ఇలాంటి వీడియోస్ తీయను. సో ఇది కూడా నా ఇన్స్టాగ్రామ్ కోసం తీశాను. అండ్ మనోనికి ఏందో పాపం ఎక్కడ ఒక టెన్ కిలోమీటర్స్ నుంచి చూస్తున్నా, అన్నో అన్నో అంటా. ఏడు బాస్ మళ్ళీ వస్తా బాస్, ఈరోజు నేను కొంచెం నాన్ వెజ్ తిన్నాను, రాలేను మీ దగ్గరికి. తరుణ్ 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 ఎవడు ఇటు మనోడేనా? ఏ తరుణ్ లే, కారు కదా రాను, అరుగు పైన పడుకున్నావు, ఏమైంది?
నా వద్దునా, ఇదే నాకు పోయేటప్పుడు బాగా జ్ఞాపకం నిజంగా నా దేవుడు సత్యంగా చెప్తున్నా. ఇదే రచ్చ రచ్చ ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంది, పెద్ద విగ్రహం ఉంది, ఆడ పెట్టి వచ్చిన ఇక్కడ కూర్చున్నా నేను. వద్దు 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 అంటే వాదికల్లా పోయినావు నా నువ్వు. ఇదే నాకు బాగా గుర్తునా దేవుడు సత్యంగానా.
సరే తప్పదాం.
అన్న వద్దునా, నా చెప్పిన మాట నేను ఇంతవరకు ఏం అడగలే నేను, ఇది ఒక్కటే, ఈ ఒక్క మాట చాలు, సరేనా?
నీకు నా డ్రైవింగ్ పైన నమ్మకం ఉందా?
ఇంతవరకు అన్నా నీ డ్రైవింగ్ మీద నమ్మకం ఉంది, అన్ని టయాలు మనకు కాదు నాన్న. నిజంగా నాకు వచ్చేది ముందుగానే తెలుసు. నాకు ఇంతవరకు ఎప్పుడైనా కల వచ్చిందా నిజంగా చెప్పు? రాలా. ఇది ఏందో నా నుంచి రాగానే ఆ నుంచి స్టార్ట్ అయింది, కొనుక్కున్నా నిద్రగా రాలా నాకు, నిద్ర అప్పుడే వస్తుందా అట్ట నాకు తెలియకుండా కళ్ళు మూసింది, అదే వచ్చింది. ఈ పక్క రచ్చ బాగా జ్ఞాపకం ఉంది, ఆడు పోయి డబ్బులు పెట్టిరామను.
సరే ఈడొద్దు, ఏదైనా ఊరికి పోయినా ముందు
నువ్వు నువ్వు నోట్లోంచి కానీ అదే అన్నావునా, డబ్బులు ఆంజనేయ స్వామి గుడి రాగా నువ్వు కానీ అదే అన్నావు. నాకు వచ్చింది నిజం కల్లా ఆడు పోయి డబ్బులు పెట్టేసి రావును ఎప్పుడు అనలా, అదే డబ్బులు పెట్టేసి రావును, అది ముందుగానే జరిగిందినా.
ఉండు, బండి వస్తున్నా పక్కన ఉండు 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 పక్కన పెడతా ఉండు ఉండు.
అన్నా వద్దు నా, ఏమన్నా బండ్లు వచ్చినా పర్వాలేదునా.
అన్నా నేను వస్తా నేను వస్తా అని కామెంట్లు చేస్తారు కదా, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయని చెప్పే తమ్ముడు వద్దంటాను. చూడు మనోనికి ఇంకా రెండు మూడు రోజులు ఇంకా అదే ధ్యాస ఉంటుంది. ఇప్పుడు నచ్చ చెప్పి తీసుకెళ్ళాలి. అండ్ ఎవరన్నా మనోనికి ఇచ్చావు డబ్బులు ఎందుకు నువ్వు పోలేదు దేవుని దగ్గరికి అంటారేమో. నాకు చాలా ఇష్టం ఆంజనేయ స్వామి అంటే, కానీ బట్ నేను నాన్ వెజ్ తిన్నాను జస్ట్ లంచ్ టైంలో, అందుకని అంటే మరీ ఎక్కువ ఏం కాదు, లైట్గా ఎగ్ శాండ్విచ్ తిన్నా అందుకని. తరుణ్ ఏంది ఇది? తరుణ్ ఏం కాదు తరుణ్,
అన్నా ఒకసారి నన్ను గిచ్చావా
ఏ నేను ఇంకా చచ్చిపోయానా అనుకున్నానా? గిచ్చిన ఏమైంది
అసలు నిన్న నిజంగా నమ్మద్దు కావట్లేదు అన్నక.
ఏ ఈ టైంలో ఏంది పాయడా పిచ్చి పిచ్చిగా?
అన్నా అన్నా ఈ టైంలో పిచ్చి పిచ్చి ఏం కాదు నా మాటలు. ఒక రాంతో అడుగు లేట్ అయినా ఇబ్బందిలే. మనం ఉదయాన్నే పొద్దున్నే వెనకాల టెంట్ ఉంది తెచ్చి నేను వేస్తా, ఎడ పనుకొని ఉదయాన్నే నుంచి బయలుదేరిపోదాం. ఆంజనేయ స్వామి కూడా మంచిదే
మంచిదే కాదని లేదు, నాకు పని ఉంది పద.
అన్న. పని ఉండేది కాదు. నువ్వు ఇస్తే నాకు కానీ గోజారిచ్చి గోజారిచ్చి రా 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 అని తీసుకుపోయినావు. రెండు అడుగులు ముందే నా ఎక్కువ దూరం కానీ ఇదే ఇదే సిచ్యువేషన్ ముందు జరిగింది, ఇప్పుడు వెనక జరుగుతూ ఉంది. నాకు తెలు తెలుస్తూ ఉంది నాకు.
ఇట్లే ముందు కూడా ఇట్లే అన్నావా?
ఇట్లే ఇదే అంటా ఉండా.
పడుకునేవా పడుకునేవా అంటే
ఒక పక్క నువ్వు రా ముందు రా, నన్ను ఎవరో పిలుస్తున్నారు రా అని చెప్పి పిలుచుకోపోతా ఉన్నావు నువ్వు. కానీ పని ఉందిరా అని చెప్పి అంటా ఉన్నావు. ఏం పని ఈ టైంలో ఏం పని ఉంటుందో నేను అంటా ఉన్నా. నేను తీసుకో వాదికల్లా తీసుకోపోయినావు అన్న.
సరే ఇప్పుడు సరే ఇంటికి పోయి పడుకుందాం.
ఇంటికి వద్దునా ఒకరోజు ఇంటికి పోకపోతే ఏం కాదు, నువ్వు చెప్పిన మాట విన్నా. రచ్చ ఉంది కావాలంటే టెంట్ తెచ్చేస్తా, ఎడ పనుకొని ఉదయాన్నే చీకటితో నాలుగు గంటలకి. ఇప్పుడైతే అసలు వద్దునా నిజం దేవుడు సత్యం. కానీ ఇంతవరకు ఎప్పుడు చెప్పలే నేను, ఇది ఒక్కటే అన్న.
నిజంగా గుడి చూసావా నువ్వు?
ఆంజనేయ స్వామి అదే టెంపుల్ ఏదో గుడిగా నట్టే అన్నా.
చూసావా నువ్వు కళ్ళ?
నేను డబ్బులు కానీ పెట్టి నువ్వు అదే చెప్పాను అన్న, అందుకని నేను గమ్ముగా ఏ నుంచి కదలలేదా. నేను డబ్బులు డబ్బులు అదే కళ్ళ డబ్బులు పెట్టేసి నేను ఒక్కరాని దూరం పోయినా, ఇంకా నుంచి ఏం గుర్తులే. నువ్వేం లోయలో గెలిపినావు, నేను ఒక్కని అయిపోతుంది. బండులు వచ్చే బండులు ఇట్లా లారీ వస్తుంది, ఇట్లా బైక్ పోతా ఉంది, ఎవరు ఆపితే ఎవరు సమాధానంగా చెప్పలేదు. నా కాపాడండి కాపాడండి, కింద లోయలో పడినారంటే ఎవరు బండి లేకపోయా, నేను నాకు చూస్తే బండి లేదు రాకపోయా, నేను ఏం చేయమంటా? ఎవరిని ఆపేవాళ్ళని ఈపేవాళ్ళని నిజంగా ఎవరు ఒక్కరు ఆపలేదు నా అన్న.
సరే కల్లోనే కదా నేను బాగున్నా కదా.
కళ్ళదు కాదు నా, ఒక రాని జరిగేది కానీ ముందు తెలుస్తాను వద్దునా. కాసేపు రెండు గంటలు అన్న చెప్పిన అన్న చెప్పిన మాట విన్నా, చెప్పిన మాట విన్నా.
ఏ లే
కాసేపు సరే కాసేపు ఒక గంట అయినా కూర్చుంది అట్లా పోదాం. ఒక గంట తర్వాత అయినా ఏమన్నా బండ్లు వస్తే ఆ బండి వెనకాల వెళ్ళిపోదాం.
సరే సరే. ఓ చూసారా ఇంకా బండి వచ్చినంత వరకు ఆగాలంట. సరే ఓకేలే, మనమే ఒకరికి ధైర్యం ఇస్తుంటే ఇంకా మనకు ధైర్యం ఇచ్చేదానికి ఒక బండి రావాలంట పోవాలంటే.
అన్నా ఇంతవరకు షూట్లు పోయినా కానీ నాకు ఇంత మాత్రం ఇంత కలర్ మాత్రం రాలేదు నా. నువ్వు చచ్చిపోయేటట్టు ఏంది ఆ లోయలో పడిపోయినావు, నేను ఒక్కనే ఏం చేశాను ఇంకా యువతల పక్క ఎవరు రాకపోయా.
ఇదో బైక్ వస్తుంది, బైక్ వస్తుంది పా.
నా బైక్ వెనకాలన్నా వెళ్ళిపోవాలి నా తొందరగా.
నా బైక్ కూడా చాలా ఫాస్ట్ పోతున్నా
పా, ఏం కాదు బా.
నా. అన్న ఏమన్నా ఏమన్నా చిన్నది వస్తే అది ట్రాక్టరో లేకపోతే అదైతే నిదానంగా పోతుంది, దాని వెనకాల పోవచ్చా? బైక్ కూడా వద్దునా చెప్పిన మాట నేను ఒక ఐదు నిమిషాలు ఉన్నా అన్న.
పిచ్చోడా, కళలు కళలన్నీ నెరవే కళలన్నీ నెరవేటికైతే నేను చాలా అంటే
అన్ని టై అన్న అన్ని టైర్లు మనకు కాదునా అన్న. కళ్ళ వస్తే ఒక రెండు నిమిషాలు ఏందో వచ్చినట్టు మనిషి చచ్చిపోయినట్టు వస్తుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ అదే, నువ్వు మళ్ళీ నువ్వు చిల్లర పెట్టి వచ్చిరామన్నావు, అదిగో పెట్టగానే సిగ్నల్ ఇస్తుంది చూడు. వద్దు నాయన పోగాక నాయన అంటుంది, వద్దు అదిగో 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 ఇంకా అరస్తుంది చూడు.
బా దా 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 మనకు ఎవరైనా రెచ్చగొడితే ఆగేది ఉండదు.
వద్దునా అన్ని టైర్లు మనకు వద్దునా అన్న. ఏమన్నా బండి వస్తే వెళ్ళిపోదానా
పాప ఏమైనా జరగని, ఏమన్నా కానీ నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు?
నా, వద్దు నా చెప్పిన మాట అన్నా. అన్న ఈ ఒక్క బండి వస్తే వెనకాల వెళ్ళిపోతుంది, నిజంగా చెప్తున్నా. వాళ్ళు వెనకాల పక్క పక్క వస్తా నాకు చెప్పిన మాట ఒక ఐదు నిమిషాలు ఉన్నా అన్న.
పక్కా వస్తావు కదా?
ఎప్పుడైనా నేను చెప్పినా నెటా చెప్పు నువ్వే.
సర్లే, సరే సరే. ఏ సమయం ఎలా ఉంటుందో, ఎవరి నుంచి వచ్చిన మాట ఎవరు చెప్పించింటారో మనకి కూడా అర్థం కాదు కదా. సో సరే తన మాట విందాము, అంత మొండిగా పట్టుబట్టాడు, ఇంకా భయపడుతున్నాడు అని చెప్పేసి నేనైతే కాస్త వెయిట్ చేద్దాం, ఏదైనా బండి వస్తే ఆ బండితో వెనకాల వెళ్దామని కాసేపు అయితే వెయిట్ చేశాను. కానీ ఎవ్వరు అప్పటికి ఎవరు రాలేదు. గైస్ ఆ బైక్ వెనకాల పోయింటేనే బాగుండేది. ఇప్పుడు దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయింది, ఏ కారు రావట్లేదు, ఏ బస్సు రావట్లేదు. ఇదేమో ఇట్లే పడుకున్నాడు, ఏదో ఒకటి పోయిందని చెప్పి లేపుదామా. తరుణా, తరుణ్, తరుణ్ లే, పోయింది బండి పోయింది, తొందర పోదాంపా.
ఇంకా నిద్రపోవాలా నువ్వా?
కారు పోయింది పాప. మళ్ళీ ఏమైనా కళ వచ్చిందా ఏంది? ఇక్కడ పడుకునే కూడా ఏదైనా జరిగినట్టు.
నా ఎన్ని నుంచి అయితే కళ ఏం రాలేదన్నా, గుడి పక్కనే పనుకున్నాం కాబట్టి బండి ఏమైనా వస్తే వెళ్ళిపోదాను.
పా ఓకే, పోయింది ఇప్పుడే బండి, కారు పోయింది.
పోయిందా నా? నువ్వైతే ఫాస్ట్ మాత్రం బాగా నిదానంగా బాను
రా ఎక్కువ కూర్చో, బెల్ట్ వేసుకుని పడుకో హాయిగా, ఏసీ వేస్తా.
అన్నాను. ఫాస్ట్ మాత్రం బాగా
ఆ ప్లేస్ చూపిస్తావా?
ముందే ఒక రెండు ఒక్క ఒక రెండు కిలోమీటర్ల ముందే
సరే రొంచెప్ రెండు కిలోమీటర్లు అన్నావు కదా, రొంచెప్ మేలుకో, అంటే నీ కళ్ళకి ఎన్ని కిలోమీటర్లు ఉంది కూడా కనపడిందా?
ఆడు మాత్రం ఒక నిదానంగా పో. కిలోమీటర్లు అనేది నాకు కనపడలేదునా. అంటే రెండు కిలోమీటర్ ఈ టెంపుల్ దాటంగానే ఒక టర్నింగ్ వచ్చింది. అంటే నా వద్ద ఇప్పుడు ఇప్పుడు గుర్తు వస్తుందా లైట్గా. టెంపుల్ దాటినావు, ఒక టర్నింగ్ వచ్చింది, మళ్ళీ ఇంకో టర్నింగ్ ఇటు తిప్పినావు, ఇంకో టర్నింగ్ ఇటు తిప్పంగానే నేరుగా గుద్దేసినావు, ఇటు పడిపోయినావు డోర్లు లోపల కిందకి వెళ్ళిపోయినావు. నేను ఈ పక్క అయిపోతున్నా, ఈ ఈడ తీసుకొని నేను వచ్చే లోపలికి నాకు ఇదో ఈడ తగిలినట్టు నాకు ఇది ఉంది కదా, ఈడ తగిలింది నాకు. తగలంగా నాకేం బాగానే ఉంది. బయటకు వచ్చి చూసి అందరితో మాట్లాడుతాను, బైకులు పోయేటే అందరూ ఆపుతా, ఊరు ఒక్కరు ఆపలే. వాళ్ళు నేనేం దెయ్యం ఏమనుకుని ఆపలేము.
సరే,
నా ఆడు మాత్రం ఒక నిదానంగా పోనా, ఇది మొత్తం జరిగినట్టే ఉంది.
అది అది యాండో నాకు తెలియాలి కదా, నాకు చూపి.
నేను చూపిస్తాను, పండుకోండి చూపిస్తాను నిదానంగా.
పడుకుంటావా?
ఇదే లోయి ఇటు వచ్చే నా దూరం. ఇదే నిజంగా దేవుడి సత్యం చెప్తున్నా. బండి ఏమో తెలిపినావు, నువ్వేమో కిందకి వెళ్ళిపోయినావు. నేను అవతల పక్క తీసుకొని ఆ పక్కన ఈ పక్కన అటు బాగా అటు బాగా కాళ్ళు ఇదే ఇదే ఇంకా కనబడలే అసలుకే. ఇట్లా చూస్తే ఇంకా లేకపోతే కారు ఏమంటే కారు కానీ ఇట్లా లేదు కారు. ఇదో ఈ సైడ్ ఇది ఉందా, నువ్వు ఇటు వెళ్ళిపోయినావు, కారు ఇట్లా వేసి ఉంది. నేను ఆడ నుంచి వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళని ఆపితే ఊరు ఆపటలే. కారు ఏమో ఇటు పైకి లేసిపోతుంది, నువ్వేమో పిలుస్తా ఉంటే ఇంకా కిందకి వెళ్ళిపోయినావు నువ్వు. నాకేం అర్థం కాలేదు. ఈ డోర్ కానీ గుద్దుకొని వచ్చినావు. ఆ జాగ్రత్తనా, పెద్ద లోయ ఇది.
తెలుసు. ఏం కాలేదు, ఓకేనా? హ్యాపీయా?
నిజం చెప్తున్నా, నాకు ఇంతవరకు ఈ కళ రాలేదు నా ఎప్పుడా.
సరే, ఇప్పుడు హ్యాపీయా?
ఇప్పుడు దేవుడి దయవల్ల ఏం జరగలే.
గైస్, నేనంటే మొండిగా వచ్చాను. మీ పక్కన ఉన్న వాళ్ళు ఇలాంటి ఏదైనా పీడకల చూసామని చెప్తే ఒక నిమిషం ఆగండి, ఆగిన తర్వాత నీళ్ళు గిల్లు తాగండి, ఇంకెవరన్నా వేరే వాళ్ళని తోడుగా తీసుకొని బయలుదేరండి, ఓకేనా? సో ఇట్లా మాత్రం
లేదు ఇదే అన్న జరిగింది మాత్రం ఇదే. రాలా నువ్వు పైకి రాలా. ఇంకా నుంచి నువ్వు ఏందో ఇలా ఉన్నట్టుగా నువ్వు ధన ధనాన్ని లేపినావు, నేను పైకి లేచేసిన. తీరా చూస్తే నువ్వేమో బాగానే ఉన్నావు నా కాడేమో.
<laughs> సరే, ఓకే పద, ఏం కాదు. And thank you so much watching this video. ఈ వీడియోని నేను ఇన్స్టాగ్రామ్లో కాకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేసే ఉద్దేశం ఏంటంటే, అందుకు అనిపించింది ఒకసారి అంటే పీడకలల్ని అలా అని ముడ అది కొట్టి పడేయకూడదు, అలా అని దాన్ని పీడకలని పట్టించుకొని దానిపైనే మనం థింక్ చేస్తూ బాధపడకూడదు.
నా
మన ప్రయత్నం మనం చేయాలి, పైవాడి దయ, ఉంటామా పోతామా అనేది. Let's go.